Hello friends, welcome to ELIP property. Friends, మన గచ్చిబౌలి నానక్రామ్గూడ లొకేషన్కి నియర్ బైగా మనకు ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి కనెక్టెడ్గా బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక హైరైజ్ గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా బ్రాండ్ న్యూగా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించిన ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ కమ్యూనిటీ నేమ్ వచ్చేసి మనకు RAJAPUSHPA PROVINCIA అండి. మనకు నార్సింగి ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి కనెక్టెడ్గా మనకి కమ్యూనిటీ అనేది లొకేట్ అయ్యి ఉంది. అండ్ ప్రాజెక్ట్కి అప్రోచ్ రోడ్ అనేది hundred feet road, two side connectivity ఉంటుందండి. అండ్ వెంటిలేషన్ లైట్ పరంగా మనకు మ్యాక్సిమం ఓపెన్ స్పేస్ అనేది కమ్యూనిటీలో మనకు ఎయిటీ పర్సెంట్ ఓపెన్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ total project area twenty four point five ఎకర్స్లో మనకు HMDA అండ్ rera అప్రూవల్తో లెవెన్ towers కన్స్ట్రక్షన్ చేశారండి. అందులో మనకు one point five lakhs square feet తోటి club house అమ్యూనిటీస్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ మనకు సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చేసి three B H K east facing flat అండి. అండ్ ఈ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు two thousand twenty square feet, రెండు వేల ఇరవై స్క్వేర్ ఫీటు. మనకు ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఫ్లాట్ ఇన్సైడ్ మనకు ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు, ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్స్ మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్స్ అయితే ఇన్స్టాల్ చేశారండి. ఇమీడియట్గా మనకు ఫ్లాట్లో ఆక్యుపై అవ్వచ్చు. బ్రాండ్ న్యూ కండిషన్లోనే ఈ ఇన్వెస్టర్కి సంబంధించిన ఈ బ్రాండ్ న్యూ ఫ్లాట్ అనేది సేల్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏదైనా ఫర్దర్గా తెలుసుకోవాలి అనుకున్నా మీరు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. ఫ్లోర్ ప్లాన్ ప్రకారము మనకు drawing area, living area, dining space, kitchen, కిచెన్కి attached utility space, children bedroom, guest bedroom, master bedroom అనేది ప్రొవైడ్ చేశారండి. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. వాష్రూమ్స్ అన్ని మనకు వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి. సఫిషియెంట్గా మనకు ఫ్లాట్ అయితే స్పేషియస్గా ఉంటుంది. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. పైగా మనకు ఫ్లాట్ మొత్తం కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజు స్పేషియస్గా ఉంది. ఈ ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. Eighty percent bank loan eligibility ఉంటుంది ప్రాపర్టీ వైజ్గా చూసుకుంటే. అండ్ ప్రజెంట్ మనకు ప్రాజెక్ట్కి సంబంధించిన కొన్ని towers ఓసీ రిసీవ్ అయిందండి. ఇమీడియట్గా ఆక్యుపై చేసుకోవచ్చు. ఒక రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ప్రాపర్టీని పర్చేస్ చేసుకున్నా కానీ ఇందులో మనకు ఒక ఫిఫ్టీ నుంచి sixty K every month rental income అనేది జనరేట్ అవుతుందండి. దీని సరౌండింగ్ లొకాలిటీలో కూడా మనకు O R R service road, main road connectivity ఉంటుంది. అండ్ చుట్టుపక్కల కూడా మనకు high rise gated community apartment projects. ఫ్యూచర్లో కూడా మనకు ఎటువంటి వెంటిలేషన్ లైట్ పరంగా బ్లాకేజ్ ఉండదు. అండ్ మనకి IT కారిడార్కి నియర్ బైగా ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉంటుందండి. రోడ్ యాక్సెస్ వైజ్గా మనకు నానక్రామ్గూడ నుంచి ఇటు గచ్చిబౌలి నుంచి రోడ్ యాక్సెస్ అనేది అవైలబుల్ ఉంది ప్రతి IT corridor IT కారిడార్కి ట్రావెల్ చేయడానికి. పైగా మనకు ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కే మనకి ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉంది. వేరే లొకేషన్కి ట్రావెల్ చేయాలి అనుకున్నా కానీ మనకు ఓఆర్ఆర్ కనెక్టివిటీ ద్వారా మనకు ట్రావెల్ చేయొచ్చండి.
ఇది సిట్అవుట్ బాల్కనీ ఏరియా. మనకు అవుట్ సైడ్ వ్యూ అనేది కవర్ చేస్తున్నాను. మీకు వీడియోలో చూపిస్తున్న ఏదైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ చేసిన ఫ్లాట్ ఉందో ఈ ప్రాపర్టీ అండి సేల్కి అవైలబుల్ ఉంది. ఇది మోడల్ ఫ్లాట్ కాదు, ఇన్వెస్టరే వాళ్ళు పర్సనల్గా స్టే చేయాలన్న పర్పస్ తోటి ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకున్నారు. బట్ లాస్ట్ మినిట్లో ప్లాన్ చేంజ్ అయింది, అందుకే ఈ ఫ్లాట్ని సేల్కి పెట్టారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.